హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా వంట ప్రోగ్రాంలో ఇప్పుడు మీకు నేను నూజివీడు మటన్ కర్రీ ఎలా వండాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ మటన్ ముక్కల్ని కడిగి శుభ్రం చేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరగాలి. తగినన్ని ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక బాండీలో సరిపడా నూనె తీసుకొని అందులో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు వేగనివ్వాలి. కొంచెం మూత పెట్టుకుందాం. కొంచెం సేపు మూత తీసి కొంచెం సేపు కలుపుదాం, బాగా వేగిందో లేదో. అల్లం ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో మటన్ వేసి కలుపుకుందాం. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుదాం. ఉప్పు పసుపు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఉప్పు పసుపు పట్టేలాగా కొంచెం సేపు కలిపి మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోవాలి. ముక్క ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత ముక్క ఉడికిందో లేదో మనం ఒకసారి చూసుకుందాం.
కొంచెం ఉడకాలి, మూత పెట్టి ఉడకనిద్దాం. పోసుకున్న నీరు మొత్తం దగ్గరకు వచ్చింది, ముక్క బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం తగినంత కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. కూర బాగా ఉడికింది, ముక్కకి బాగా పట్టింది, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు కొంచెం మటన్ మసాలా వేసుకుందాం. మటన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచి కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు మనం అనుకున్న మటన్ కర్రీ రెడీ అయింది. వావ్, చాలా బాగుంది కర్రీ. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేసిన నూజివీడు మటన్ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు.